So welcome to the third part of the real numbers. So real నెంబర్స్లో మనకి టెక్స్ట్ బుక్లో లేనప్పుడు కూడాను కొన్ని అడగడానికి అవకాశం ఉండేటటువంటి ఏరియాస్తో ముందు స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రాక్షన్స్ ఇచ్చేసి ఫ్రాక్షన్స్ ఇచ్చేసి వాటికి ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ అనేది మీకు ఫైండ్ అవుట్ చేయమంటాడు. So for example two by two by three and three by five ఇచ్చేసి వీటి యొక్క ఎల్సిఎం కానీ హెచ్సిఎఫ్ కానీ అడిగాడు అనుకోండి. ఎల్సిఎం అడిగేటప్పుడు ఏం చేస్తారు? సో వీటి యొక్క న్యూమరేటర్స్ ఏమున్నాయి చూడండి, వాటికి ఎల్సిఎం కట్టేయండి, ఓకేనా. అండ్ హెచ్సిఎఫ్ డినామినేటర్స్కి మీరు ఏం కడతారు? హెచ్సిఎఫ్ కడతారనమాట, ఓకేనా. Three five. So when ask L C M, L C M అడిగేటప్పుడు న్యూమరేటర్కి ఎల్సిఎం కడతారు, ఆ డినామినేటర్కి హెచ్సిఎఫ్ కట్టేసి రాస్తారు. ఒకవేళ మీకు హెచ్సిఎఫ్ అడిగాడు అనుకోండి, H C F of two by three and three by five అడిగాడు అనుకోండి, అప్పుడు మీరు ఏం అడుగుతాడు? క్వశ్చన్ ఏంటి అడిగాడు? హెచ్సిఎఫ్. కాబట్టి మీరు ఏం చేస్తారు? కేవలం న్యూమరేటర్స్కి మాత్రమే హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయండి అండ్ డినామినేటర్కి మీరు ఏం కడతారు? ఎల్సిఎం కట్టేయండి. Okay, three and five. So ఇలా మనం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎల్సిఎం ఇక్కడ సిక్స్ అవుతుంది, హెచ్సిఎఫ్ వన్ అవుతుంది, కాబట్టి six is the answer. And ఇక్కడికి వచ్చేసరికి హెచ్సిఎఫ్ అడిగేటప్పుడు టూ త్రీకి హెచ్సిఎఫ్ ఏమవుతుంది? వన్ అవుతుంది. ఎల్సిఎం వచ్చేసరికి త్రీ ఫైవ్ కదా, ఫిఫ్టీన్ అవుతుంది. ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఎల్సిఎం ఏదైతే వాడు రిక్వైర్ అని అడిగాడు, క్వశ్చన్ వేసాడో అది మీరు న్యూమరేటర్కి చేయండి, రిమైనింగ్ డినామినేటర్కి చేయండి, ఓకేనా. ఫ్రాక్షన్స్ ఇచ్చి ఎల్సిఎం కట్టమంటే న్యూమరేటర్కి ఎల్సిఎం కట్టండి, డినామినేటర్కి హెచ్సిఎఫ్ కట్టండి. హెచ్సిఎఫ్ అడిగితే న్యూమరేటర్కి హెచ్సిఎఫ్ కట్టండి, డినామినేటర్కి ఎల్సిఎం కట్టండి. సో ఈ విధంగా మనకి ఫ్రాక్షన్స్ ఇచ్చేసి అడిగితే చేస్తాం అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం ఒకసారి. ఓకే, నెక్స్ట్ మనకు వచ్చేటటువంటి మరో ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే డెసిమల్స్ ఇచ్చేసి డెసిమల్స్ ఇచ్చేసి హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎం కట్టమంటాడు. So for example zero point five and zero point one five, అలాగే zero point five zero five five అని ఇచ్చాడు. వీటికి హెచ్సిఎఫ్ కట్టమన్నాడు అనుకోండి. ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, ఇవి కూడా డెసిమల్స్ ఇచ్చినంత మాత్రమే కాదు, వీటికి కూడా ఫ్రాక్షన్గా మీరు కన్వర్ట్ చేయండి. అప్పుడు ఏమవుతుంది? ఫైవ్ బై టెన్, ఇది ఫిఫ్టీన్ బై హండ్రెడ్ అండ్ ఇది ఫిఫ్టీ ఫైవ్ బై హండ్రెడ్. కాబట్టి మనం ఏం చేస్తాం చెప్పండి? సో వాడు హెచ్సిఎఫ్ అడిగాడు కాబట్టి H C F of five fifteen fifty five by, ఓకేనా, L C M of ten hundred hundred. So చేస్తారనమాట. ఫైవ్కి ఫిఫ్టీన్కి ఫిఫ్టీ ఫైవ్కి హెచ్సిఎఫ్ వచ్చేసి మీకు ఫైవ్ వస్తుంది అండ్ కింద ఎల్సిఎం వచ్చేసరికి హండ్రెడ్ వస్తుంది. ఫైనల్గా answer zero point zero five అనమాట. సో డెసిమల్స్ ఇచ్చేటప్పుడు కూడా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ముందుగా వాటిని ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేసుకోండి, లేదా కామన్ ఒక నెంబర్ని తీసుకొని ఇంటూ చేసేనే చేసుకోవచ్చు. బట్ ఇది మీకు ఈజీ మెథడ్ అని నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. సో మరి కొంతమంది ఎలా చెప్తారంటే, కొంతమంది ఉపాధ్యాయ మిత్రులు, సో ఫైవ్ ఇందులో అన్నిటికన్నా పెద్ద డెసిమల్స్ ఏమున్నాయి? టూ ఉన్నాయి కాబట్టి అన్నిని హండ్రెడ్ చేత ఇంటూ చేయండి. సో అప్పుడు ఏమవుతుంది? Zero point five into hundred fifty And one zero point one five is equal to hundred into చేస్తే ఫిఫ్టీన్, అండ్ ఫిఫ్టీ ఫైవ్ అంటే జీరో పాయింట్ ఫైవ్ ఫైవ్ని కూడా మీరు హండ్రెడ్ ఇంటూ చేసిన ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. సో ఇదే మీకు ఫైండ్ అవుట్ చేయమంటారనమాట. ఓకేనా? చేసిన తర్వాత మళ్ళీ ఏదైతే మీరు మల్టిప్లై చేశారో దాని చేత మళ్ళీ డివిజన్ చేయండి లాస్ట్లో. సో ఇది కాస్త కన్ఫ్యూజింగ్ ఉంటుంది కాబట్టి నేనైతే ఈ మెథడ్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వన్ మనకి నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఇర్రేషనల్ నెంబర్గా ప్రూవ్ చేయడం. సో మనకి root two is a irrational నెంబర్గా ప్రూవ్ చేయండి అన్న క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. ఇది ప్రూఫ్ అనేది మీకు పబ్లిక్ ఎగ్జామినేషన్కి అయితే, బోర్డ్ ఎగ్జామ్కి అయితే అవసరం ఉంటుంది, బట్ పాలిసెట్లో అయితే అవసరం లేదు. సో దీనికోసం ఒక మాట అయితే చెప్తాను. ఒకవేళ మీకు ట్రిపుల్ IT ఎంట్రన్స్లు కానీ లేదా పాలిసెట్లు కానీ ఇలాంటివి కానీ వచ్చేటప్పుడు దీన్ని మనం ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు ఏం చేస్తాం, you can write as a by b whereas b is not equal to zero అని రాస్తూ ఏబీస్ ఆర్ అని ఒక మాట రాస్తాం. ఏంటో చెప్పండి, కో ప్రైమ్స్ అని రాస్తాం. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఏబీలు ఏంటి అని క్వశ్చన్ అడుగుతాడు. ఏబీలు ఏంటి అని అడుగుతాడు. ఖచ్చితంగా మనం ఏం చెప్పాలి, కో ప్రైమ్స్ అని చెప్పాలి. And relation between irrational number చూస్తే, సో రెండు ఇర్రేషనల్ నెంబర్ తీసుకున్నాం అనుకోండి, sum of two irrational sum of two irrational is equal to, ఓకేనా, ఆల్వేస్ ఇర్రేషనల్. ఇక్కడ ఒక మాట చూసుకోండి, sum of two irration irrational numbers is always irrational. And difference difference of two irrational numbers, ఓకేనా, ఇర్రేషనల్ ఆల్సో ఆల్వేస్ ఇర్రేషనల్, అది కూడా ఇర్రేషనల్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి sum of sum of rational plus irrational, sum of rational and irrational always irrational అవుతుంది. And difference between difference difference okay difference of rational and irrational, okay గుర్తుంచుకోండి, difference between rational and irrational కూడా మీకు ఏమవుతుంది, ఆల్వేస్ ఇర్రేషనల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ప్రొడక్ట్ కానివ్వండి, ప్రొడక్ట్ కానీ లేదా రేషియో కానీ, రేషియో అంటే డివిజన్ కదా, రేషియో కానీ టూ ఇర్రేషనల్ తీసుకున్నాం అనుకోండి, టూ ఇర్రేషనల్ నెంబర్ తీసుకున్నాం అనుకోండి, may not may not always irrational, అంటే అన్ని వేళలా ఇర్రేషనల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. For example root eight is a irrational and root two is a irrational అనుకోండి. ఇప్పుడు root eight into root two చేస్తే మీకు ఏమొస్తుంది, రూట్ సిక్స్టీన్ వస్తుంది, that is equal to four. కాబట్టి ఇది ఇర్రేషనల్ కాదు. అలాగే డివిజన్ చేశారనుకోండి, root eight by root two చేసామనుకోండి, అప్పుడు ఏమొస్తుంది, again you will get root four is equal two, ఇది కూడా ఇర్రేషనల్ కాదు. కాబట్టి product or ratio or division of two irrational numbers may not always irrational, అన్ని వేళ ఇర్రేషనల్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా, చూసుకోండి. అండ్ అలా కాకుండా ప్రొడక్ట్ are ratio, ratio అంటే డివిజన్ అండి, ratio of one rational One rational and one irrational. Okay, one irrational, always always irrational. Okay, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒక రేషనల్ నెంబరు ఒక ఇర్రేషనల్ నెంబర్ తీసుకొని వాటిని ఇంటూ చేసినా లేదా ఒకదానితో ఒకటి డివిజన్ చేసినా మనకి ఎప్పుడు కూడా ఏమొస్తుంది, ఇర్రేషనల్ నెంబర్ వస్తుంది. అలా కాకుండా టూ ఇర్రేషనల్ నెంబర్స్ తీసుకొని వాటిని ప్రొడక్ట్ చేసినా లేదా డివిజన్ చేసినా, ఓకేనా, ఆల్వేస్ ఇర్రేషనల్ నెంబర్ అనేది రాదు. కొన్నిసార్లు ఇర్రేషనల్ వస్తుంది, కొన్నిసార్లు రేషనల్ నెంబర్ కూడా వస్తుంది. ఈ నాలుగు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. దీనిపైన ఒక క్వశ్చన్ ఖచ్చితంగా రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే దీన్ని ఉద్దేశించి మనం ఏం చెప్తామంటే root two plus root three irrational, okay, లేదా root two plus five irrational, లేదా root three minus root two irrational or five minus root two irrational. ఓకేనా? ఇలా మనకి క్వశ్చన్ అడుగుతాడు అనమాట. ఈ నెంబర్ ఏమవుతుంది అని అడుగుతాడు. సో అప్పుడు ఖచ్చితంగా మీరు ఇర్రేషనల్ చెప్పండి. ఇక్కడికి వచ్చేసరికి five into root two irrational or root two by five irrational, five by root two irrational. చూసారు కదా? అంటే ఒక రేషనల్ ఒక ఇర్రేషనల్ తీసుకున్నాం అనుకోండి, వాటిని ప్రొడక్ట్ చేసినా ఇర్రేషనల్ నెంబర్ వస్తుంది, డివిజన్ చేసినా ఇర్రేషనల్ నెంబర్ వస్తుంది. బట్ టూ ఇర్రేషనల్ నెంబర్ తీసుకున్నాం అనుకోండి, అది కాదండి. For example root five into root one twenty five తీసుకున్నాం అనుకోండి, ఇది ఇర్రేషనల్ కాదు, రేషనల్ అవుతుంది ఖచ్చితంగా. ఓకేనా? సో ఈ విధంగా మనకి గుర్తుపెట్టుకోండి, always may not irrational. So always అనేది ఇర్రేషనల్ నెంబర్ రాదు, కొన్నిసార్లు రేషనల్ వస్తుంది, కొన్నిసార్లు ఇర్రేషనల్ వస్తుంది. ఈ నాలుగు స్టేట్మెంట్లు మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది మనకి రియల్ నెంబర్స్లో టెక్స్ట్ బుక్లు ఇచ్చినటువంటి ఒక ఏరియా. అండ్ లాస్ట్లో అయితే లాస్ట్లో అయితే ఒక మాట అయితే మీకు ఇవ్వడం జరిగింది. ఏంటంటే అది ఇక్కడ చూడండి ఒకసారి, ఇది ఇవ్వడం జరిగింది మనకి. ఏంటది, టూ నెంబర్స్ వరకే చెప్పారు కదా, త్రీ నెంబర్స్కి ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు, ఈ ఫార్ములాలు అయితే మీరు బైహార్ట్ చేసుకోండి. సో త్రీ నెంబర్స్ ఎల్సిఎం అడిగేటప్పుడు so three numbers into H C F into them, ఓకేనా, product of the numbers into H C F of the three numbers by H C F of pair, ఒక్కొక్క జత యొక్క హెచ్సిఎఫ్ మీద కట్టాలి. సేమ్ హెచ్సిఎఫ్కి వచ్చేటప్పుడు కూడా సేమ్, కాకపోతే డినామినేటర్లు ఇస్తారు ఏమొస్తుంది, ఎల్సిఎం వస్తుంది. ఓకేనా, రైట్. ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వీటి మీద ఫార్ములా అడిగితే మీరు చేస్తారు, అప్లికేషన్ ఇచ్చేటప్పుడు కూడా ఫార్ములా బేస్ని మనం వెళ్దాం ఒకసారి. సో ఎల్సిఎం ఆఫ్, ఓకేనా, త్రీ నెంబర్స్ ఇచ్చాడు, ఏబిసి ఇచ్చాడు అనుకోండి. దీన్ని గుర్తుపెట్టుకోవడం ఎలా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే A into B into C చేసేయాలా, ఇంటూ వాటి యొక్క హెచ్సిఎఫ్ ఇంటూ చేయాలా, that is ABC యొక్క హెచ్సిఎఫ్ కట్టాలి. బై వాడు ఏం అడిగాడు, ఎల్సిఎం అడిగాడు కాబట్టి కింద డినామినేటర్లో పేర్స్ యొక్క హెచ్సిఎఫ్ రాయాలి. H C F of A B, H C F of P Q sorry B C and next one H C F of ఓకేనా, ఏసీ. ఇది మీరు చేయాల్సి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ విధంగా మనకి రియల్ నెంబర్కి సంబంధించి టెక్స్ట్ బుక్లో ఉన్నది అండ్ అడిషనల్గా మీకు కొంత యాడ్ చేయడం కూడా జరిగింది. ఇంకా మనకి రేషనల్ నెంబర్ అంటే రికరింగ్ నెంబర్స్ని ఏవైతే ఉన్నాయో వాటిని రేషనల్ నెంబర్లో రాయడం కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. వాటిపైన కూడా మనకు ఒక క్వశ్చన్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. వాటి గురించి ఒక మీకు ఒక కోడ్ అయితే చెప్తాను, కోడ్ ప్రకారం మీరు చేయండి. బట్ ప్రాసెస్ అంతా కూడా అవసరం లేదు. ఎటువంటి నెంబర్ ఇచ్చినా కూడా మీరు సింపుల్గా రాయాలి. For example zero point bar A ఉందనుకోండి. సో ఏం రాస్తారు, బార్ కింద ఎన్ని ఉన్నాయో ముందు రాసేయండి, బార్ కింద ఎన్ని ఉన్నాయో తొమ్మిది పెట్టండి. సో that means ఇక్కడ నేను ఫార్ములా రాస్తాను, దాని అప్లికేషన్ రైట్ సైడ్ రాస్తాను. For example zero point bar four వచ్చింది అనుకోండి, నేను ఎలా రాస్తారు, ఫోర్ బై నైన్ అని రాసిస్తారు. Okay, clear. So ఒకవేళ అలా కాకుండా మనకి ఎలా ఇచ్చాడండి, జీరో పాయింట్ చూడండి ఏబి ఇస్తూ బి బార్ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ బార్ తీసేసి నెంబర్ని రాయండి, ఏబి రాసి బార్ కింద లేని అంకె సంఖ్యను మీద దీని నుండి తీసివేయాలి. బై బార్ కింద ముందు బార్ కింద ఉన్నవి ఎన్ని ఉన్నాయి, నైన్, బార్ కింద లేని జీరోస్. చూడండి ఒకసారి ఏం చేశాము ఇక్కడ. ఓకే, ఏబి అని ఉంది. ఓకేనా, so A B number. So for example ఇక్కడ జీరో పాయింట్ టూ ఫైవ్ ఇచ్చి ఫైవ్కి బార్ ఇచ్చాడు అనుకుందాం. ఓకేనా, జీరో పాయింట్ టూ ఫైవ్ ఇచ్చి ఫైవ్కి బార్ ఇచ్చాడు అనుకుందాం. దీన్ని ఎలా రాయాలి, twenty five minus two by bar కింద ఎన్ని ఉన్నాయి, ఒకటే ఉంది, వన్ డిజిట్ ఉంది కాబట్టి నైన్, బార్ కింద లేకుండా డెసిమల్ తర్వాత ఎన్ని ఉన్నాయి, ఒకటి ఉంది కాబట్టి zero. So will get twenty three by ninety. So ఇలా మీరు చేస్తారనమాట. ఓకేనా, సో మళ్ళీ చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైనా సరే బార్ కింద లేనటువంటివి ఎన్ని ఉన్నాయో మీరు చెక్ చేసుకోండి. ఓకేనా, ఓకే, మనకి ఇలా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో నెక్స్ట్ వన్ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ చూడండి ఇంకోటి. ఓకేనా, ఒకవేళ హోల్ నెంబర్తో ఉందనుకోండి, so that means one A point B bar ఉందనుకోండి, ఏ పాయింట్ బి బార్ ఉందనుకోండి, ఇప్పుడు ఏం చేస్తారు, డైరెక్ట్గా రాసేయండి. ఓకేనా, సో డైరెక్ట్గా రాసేయండి. సో బార్ కింద లేనటువంటి పార్ట్లు ఏమున్నా చెప్పండి, హోల్ నెంబర్ పార్ట్ ఉంది కదా, దాన్ని మైనస్ చేయండి, మైనస్ ఏ బై డెసిమల్ తర్వాత చెక్ చేయండి, ఒకటే ఉంది కదా, వన్ వేయండి. For example one point two ఉందనుకోండి, బార్ టూ ఉందనుకోండి, దీన్ని ఎలా రాస్తారు, twelve minus one by nine. చూసారు కదా, ఏం చేసాం చెప్పండి. సో బార్ కింద లేనటువంటి నెంబర్ని బైలో పెట్టాము. ఓకే, సో ఇలా మనం చేసినట్లయితే ఈజీగా రావడం అయితే జరుగుతుంది. సో ఫైనల్గా మనకి ఏమొచ్చింది, eleven by nine. And next one చూడండి, మొత్తం అన్నీ కలిపి A dot A point B C ఇచ్చి సికి బార్ పెట్టాడు అనుకుందాం. అప్పుడు ఏమొస్తుంది, సో డైరెక్ట్గా ఏబీసీ రాసేయాలి, ఆ నెంబర్ రాయాలి, దాంట్లో ఏబీని తీసివేయాలి, బై బార్ కింద ఎన్ని ఉన్నాయి, ఒకటే ఉంది కదా, వన్ నైన్ పెట్టేసాం. బార్ కింద లేకుండా డెసిమల్స్ తర్వాత ఎన్ని ఉన్నాయి? వన్ ఉంది కాబట్టి వన్ జీరో. దీన్ని ప్రాక్టికల్గా చూద్దాం. సో ఏమి ఇచ్చాడు? టూ పాయింట్ త్రీ ఫైవ్ ఇచ్చి ఫైవ్కి బార్ ఇచ్చాడు అనుకుందాం. ఫస్ట్ ఏం చేయాలి? బార్ లేకుండా మొత్తం రాసేయాలి. Two hundred thirty five minus bar కింద లేనటువంటి అంకెలు ఏవి? టూ త్రీ ఉంది, that is twenty three by bar కింద ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది కాబట్టి ఇది నైన్. బార్ కింద లేకుండా డెసిమల్స్లో ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది కాబట్టి వన్ జీరో. సింప్లిఫై చేస్తే టూ హండ్రెడ్ థర్టీ ఫైవ్లో ట్వంటీ త్రీ తీస్తే two one two by nine zero. ఓకేనా? Two hundred twelve by nine zero వచ్చిందనమాట. ఓకే, సో దీన్ని మనం సింప్లిఫై చేసినట్లయితే మనకి ఇలా రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఇంకా కాస్త డెప్త్గా వెళ్తే మరొక కోడ్ కూడా చెప్పేస్తాము. ఇక్కడ చూడండి, ఒకవేళ ఒకవేళ ఏ పాయింట్ బీసీ డిఈలకు బార్ పెట్టాడు అనుకోండి. సో ఇప్పుడు చెప్పిన ఫార్ములా ప్రకారమే చేయండి. ఏబి ఏబిసిడిఈ ఆ నెంబర్ మొత్తం రాసేయాలి, మైనస్ బార్ కింద లేనటువంటి భాగం ఏదైతే ఉందో ఏ డాట్ బీసీ మొత్తం ఏమవుతుంది? ఏబీసీ అని ఒక నెంబర్ వచ్చింది బై, సో బార్ కింద ఎన్ని ఉన్నాయి? టూ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి నైన్ నైన్. బార్ కింద లేకుండా డెసిమల్స్ ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి, జీరో జీరో. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని వన్ టూ, దీన్ని ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. One point two two three five అని ఉంది, త్రీ ఫైవ్కి బార్ ఉంది అనుకోండి. దీన్ని రాసేటప్పుడు ఏం చేస్తాం? One two two three five minus bar కింద లేని పార్ట్ ఎంత అండి? One two two, one two two by bar కింద ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి, నైన్ నైన్. బార్ కింద లేకుండా ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి, జీరో జీరో. దీన్ని మనం సింప్లిఫై చేస్తే ఫైవ్లో టూ తీస్తే త్రీ, త్రీలో టూ తీస్తే వన్, టూలో వన్ తీస్తే వన్, ఇక్కడ remaining twelve by nine nine zero zero. ఇది మీకు ఆన్సర్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇలా మనం ఏదైతే బార్ ప్రాబ్లం ఇచ్చేసి మీకు పీ బై క్యూ ఫామ్లో రాయమంటే మీరు ఇలా రాస్తారు. ఇది సింప్లెస్ట్ ఫామ్ ఇది. సో అకాడమిక్ ఎగ్జామ్లో రాసేటట్లు మొత్తం చేసుకోవాలనుకోండి, హండ్రెడ్ ఎక్స్ అని రాసుకుంటూ అలాగే అవన్నీ చేయడం అనేది మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది. సో అలా ఎక్కువ టైం తీసుకోకుండా ఉండడానికి మీకైతే ఈ ఫార్ములా మెథడ్లో చెప్పడం అయితే జరిగిందనమాట. సో బెటర్ మీరు ఇది అర్థం చేసుకున్నారనేది నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మొత్తం అయిపోయింది, క్లాస్ మొత్తం కూడా మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు ఒక నోట్స్ అనేది మీ ఫోల్డర్లో పెట్టి ఉంది, ఆ నోట్స్ని చదువుకోండి. At the same time worksheet అనేది కూడా యాడ్ చేసాం, మొత్తం అన్నింటి కలిపి వర్క్షీట్ని చేయండి. At the same time practice exams అయితే రాయండి. దీంతో మనకి ఫస్ట్ చాప్టర్ అయితే క్లోజ్ అవుతుంది. Thank you.